ప్రస్తుతము తెలంగాణ ముఖ్యమంత్రి ఆయనకి ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చింది బీసీల మీద. ఇదే ఇప్పుడు ఏమంటుండంటే రేవంత్, 42% మేము ఇద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఆ ప్రతిపాదన గవర్నర్ దగ్గర ఉంది, కానీ ఆయన యాక్సెప్ట్ చేస్తలేడు. ఆయన ఆమోదం ఇచ్చిండు అనగానే వెంటనే 42% స్థానిక సంస్థలలో బీసీలకి రిజర్వేషన్ ఉంటుంది అని చెప్పిండు. ఇప్పుడు అదంటే ఇప్పుడు గవర్నర్ చేతిలో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంది కదా. ఇప్పుడు నువ్వు 42% బీసీలకి కేటాయించినావా? ఈ నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కొన్ని, వీళ్ళకి మంత్రి పదవులు ఉంటాయి కొన్ని, ఇవన్నీ 42% బీసీలకు ఇచ్చినావా? ఫస్ట్ వాళ్ళ మీద సరే తర్వాత ప్రశ్నిద్దాంలే, కానీ ఫస్ట్ రాష్ట్రం పరంగా నువ్వు ఎంతమందికి బీసీలకి 42%తో సహా మంత్రి పదవులు ఇచ్చినావు, నామినేటెడ్ పోస్టులు ఇచ్చినావు, కార్పొరేషన్ చైర్మన్లు ఏంటి, మున్సిపల్ చైర్మన్లు ఏంది, ఇవన్నీ నువ్వు 42% అమలు చేసినావా? ఫస్ట్ ఎవరిని పిచ్చోని చేస్తున్నావా రేవంత్ నువ్వు? ఇలా ఏదో స్థానిక సంస్థల ఎన్నికలు ముందున్నాయి, రేపు పోయి ఇంకా రేపంట ఈ మంత్రులు, బీసీ మంత్రులు, మన ముఖ్యమంత్రి రేవంత్ అంట పోయి అమ్మ ఢిల్లీ హస్తినాలో గొడవ చేస్తారంట. ఇక ఎక్కడిది 42% అమలు చేస్తారా చేయరా అని గొడవ చేసి అబ్బా ఇంకా ఉన్న తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు అంటే, అమ్మ నిజంగానేరా నాయన బాగా కష్టపడుతుండు 42% రిజర్వేషన్ గురించి అని అనుకుంటారేమని ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ రాష్ట్రంలో 42% మీరు అమలు చేయండి. నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, చెప్పినా కదా, కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, ఇవన్నీ 42% అమలు చేసి తర్వాత కొట్లాడవయ్యా నువ్వు. ఎవరిని పిచ్చోని చేద్దామనుకుంటున్నావయ్యా రేవంత్? ఇంకెంతమంది, ఇంకెన్ని రోజులు అని మోసం చేస్తారా బాబు బీసీలని?